శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creations 69. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకుల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో shatchakra's యొక్క మొదటి చక్రమైన మూలాధార చక్రం గురించి తెలియపరచబోతున్నానండి. కొంచెం మీ సమయాన్ని వెచ్చించి వీడియోను పూర్తిగా చూస్తారని మిమ్మల్ని ఆశిస్తున్నాను. 84 లక్షల జీవరాశుల్లో శ్రేష్టమైన ప్రాణి మానవుడు. అంతటి శ్రేష్టకు కారణం ఏమిటి అంటే వెన్నెముక. ఒక మానవుడికి మాత్రమే వెన్నెముక తిన్నగా ఉంటుంది, నిటారుగా. ప్రతి ప్రాణి కూడా వెన్నెముక నడుము దగ్గర లేదా ముడ్డి దగ్గర వంపు తిరిగి ఉంటుంది. కానీ మానవ శరీరానికి వెన్నెముక నిటారుగా ఉంటుంది. దాన్ని మనం వెన్నుపాము అంటాం. ఇడ, పింగళ, సుషుమ్న అనే నాడులు ఆ వెన్నెముకకు అనుసరించే ఉంటాయి. వెన్నెముకకు రెండు వైపులా ఇడా పింగళ ఉంటే మధ్యలో సూక్ష్మమైన రంధ్రంలోంచి సుషుమ్న నడుస్తుంది. సుషుమ్న నడుస్తున్నట్టు మనకి తెలీదు, కానీ సుషుమ్న నిరంతరాయంగా పనిచేస్తూనే ఉంటుంది. అది యోగ సాధనలో నిష్ణాతులైన వారికి అర్థమవుతుంది. ఈ మూలాధార చక్రం మూల ఆధారం. చూడండి, పేరులోనే ఎంత స్పష్టమైన అర్థం ఉందో. ఈ శరీరానికి మూలమైన ఆధారం ఆ మూలాధార చక్రం. ఆ మూలాధార చక్రమే వినాయకుడు స్థానంగా చెప్తారు పెద్దలు. ఈ చక్రానికి 4 దళాలతో పద్మం ఉంటుంది. ఆ 4 దళాల్లో 4 బీజాక్షరాలు ఉంటాయి. వం, శం, షం, సం. ఈ 4 బీజాక్షరాలు మన యొక్క మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, దీనికి సంకేతాలు. అలాగే 4 దిక్కులకు సంకేతాలు. ఈ మూలాధార చక్రము ఎరుపు వర్ణము లేక ముదురు గులాబీ రంగు వర్ణములో ఉంటుంది. ఈ చక్రంలో 7 తొండాలతో కనిపించే ఏనుగు ముఖం కనిపిస్తుంది. దానికి సంకేతం 7 ఏనుగులంత శక్తి కలిగి ఉంటుంది అనేది మహాత్ములు చెబుతారు. అంతటి శక్తివంతమైన ఆ చక్రంలోనే త్రిభుజాకారంగా 3.5 చుట్టలు చుట్టుకొని కుండలిని శక్తి అక్కడే నిద్రిస్తుంది, శిరస్సు కిందకు ఉంచి. ఆ మూలాధార చక్రానికి బీజాక్షరం లం, ఇది పృథ్వీతత్వం. దీనికి అధిష్టాన దేవత సాకిని. ఆమె 5 ముఖములు కలిగి ఉంటుంది. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు. ఈ పంచ తన్మాత్రలే ఆమె యొక్క 5 ముఖాలు. ఈ మూలాధారానికి ప్రధానమైన ధాతువు ఎముక. మనకి 7 ధాతువులండి. చూడండి, రసము, రక్తము, మాంసం, క్రొవ్వు, దాన్నే శక్తి అని కూడా అంటారు. క్రొవ్వు, ఎముక, మజ్జ, శుక్లము. ఈ శుక్లముని తేజస్సు అని కూడా చెప్తారు. ఈ 7 ధాతువుల్లో ప్రధానమైన ధాతువు మూలాధారానికి ఎముక. ఈ ఎముకని అనుసరించి శ్రీ వజ్రేశ్వరి దేవి ఈ ఎముకకు అంటి పెట్టుకొని ఉంటుందని చెప్పేసి మహాత్ముల ఉవాచ. ఎముకని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటుంది. మనం తీసుకునే ఆహారం రసంగా మారి, రక్తంగా మారి, మాంసంగా మారి, క్రొవ్వుగా మారి, ఎముకగా మారి, మజ్జగా మారి శుక్లంగా తయారవుతుంది. ఆ శుక్లం వలననే ఈ శరీర ఉత్పత్తి జరుగుతుంది. శక్తి అంతా కూడా ఆ శుక్లాన్ని అనుసరించే ఉంటుంది. దాన్ని వీర్యంగా చెప్తారు, తేజస్సుగా కూడా చెప్తారు. అవి 7 ధాతువులు. ఈ మూలాధారం పటిష్టంగా ఉంటే ఆ వ్యక్తి ధైర్యవంతుడు, బలవంతుడు, ఏ కార్యాన్నైనా సాధించగలిగే సమర్థుడు, నిర్భీతి కలిగి, అంటే దేనికి వెనకంజ వేయడు, అన్నిటా కూడా ముందుండి సమర్థవంతంగా కార్యాలను నెరవేర్చగలిగే సమర్థత కలిగి ఉంటాడు. అదే మూలాధార చక్రం బలహీనంగా ఉంటే మనిషి నీరసంగా ఉంటాడు, ఏం పని చేయాలో అర్థం కాదు, బలహీనంగా ఉంటాడు, ఎప్పుడూ అలజడితో వేదనతో ఉంటాడు. కనుక ఆ మూలాధారాన్ని శక్తివంతం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. దాన్ని శక్తివంతం చేసుకోవడం ఎలా అంటే ఆ మహర్షులు మనకు తెలియపరిచారు. మనకి ఇది మూలాధారం యొక్క ఉన్న ఆధారమైన ఆ వెన్నెముక తాలూకా అడుగు భాగం అనుకుందాం. జాగ్రత్తగా గమనించండి. అనుకున్నప్పుడు దీనికి మొదట 4 బీజాక్షరాలు, 4 దళాలు అనుకున్నాం కదండి. ఈ 4 దళాలకి యాంటీ క్లాక్ వైజ్లో సం షం శం వం. జాగ్రత్తగా గమనించండి. సం షం శం వం ఇలా పాయింట్లని ఇలా ఏలుతో కొంచెం ఒత్తిడి చేస్తూ అలా చెప్పి క్లాక్ వైజ్లో ఇటు 8 సార్లు అటు 8 సార్లు ఒత్తిడి కలిగించి దాని యొక్క బీజాక్షరమైన లంని ధ్యానం చేయాలి. ఆ ధ్యానం చేసే ముందు చిన్ముద్ర పెట్టి మీరు ఏ ఆసనంలో కూర్చున్నా, సుఖాసనమా, పద్మాసనమా, అర్ధపద్మాసనమా, వజ్రాసనమా, ఎలాగైనా కూర్చోండి. ఈ చిన్ముద్రని ఎలా పెట్టి అరిచేతులను ఆకాశం వైపు చూసి మీరు 8 ప్రాణాయామాలు చేయండి. దీర్ఘంగా గాలిని తీసుకొని వీలైనంతసేపు కుంభించి ఎక్కడా ఒత్తిడి కలగకుండా దాన్ని పూర్తిగా విడిచిపెట్టి మళ్ళీ ఒత్తిడి కలగకుండా శూన్యంలో ఉండండి. అది ఒక ప్రాణాయామ. దీర్ఘంగా తీసుకొని కుంభించి విడిచిపెట్టి శూన్యంగా ఉండడం ఒక ప్రాణాయామ. అటువంటి ప్రాణాయామంలో 8 చేయండి. చేసిన తర్వాత 2 కళ్ళు మూసుకోండి. కళ్ళు ఎందుకు మూసుకోవాలంటే మన దృష్టి అంటే మనోదృష్టి, ఆ మనోదృష్టి మూలాధార చక్రాన్ని గమనిస్తూ లం అంటూ లోపలే భావన చేస్తూ ఎర్రని కాంతి అక్కడికి చేకూరుతున్నట్టు మీరు భావన చేస్తూ ధ్యానం చేయండి. మనకి ఆ విశ్వశక్తిలోని కాంతి 7 రంగులు, 7 సంకేతాలు, షట్చక్రాలకి 7 రంగులు ఉంటాయి. ఆ 7 రంగుల్లో ఎరుపు రంగు మూలాధారానిది. ఆ ఎరుపు రంగును మీరు ధ్యానం చేస్తూ ఆ ఎరుపు రంగు మూలాధార చక్రంలో చేరుతున్నట్టు లంని మీరు దృష్టిలో పెట్టుకొని ధ్యానం చేయండి. 15 నిమిషాలు చేయండి. మీరు సూర్యోదయానికి పూర్వం చేస్తే చాలా మంచిది, సూర్యాస్తమయం తర్వాత చేస్తే ఇంకా మంచిది. 2 సమయాలు వీలైతే చేయండి, లేదు ఏదైనా ఒక సమయంలో ప్రతినిత్యం మీరు ధ్యానం చేశారంటే మూలాధార చక్రం కొన్నాళ్లలో శక్తివంతమై మనం సమర్థవంతులం అవుతాం. సమర్థం అంటే ముందు చెప్పుకున్నాం కదండి, బలంలో, ధైర్యంలో, కార్యసాధనలో అన్ని విధాలుగా కూడా పుష్టిని పొందుతాం.
పుష్టిగా ఉన్నవాడు సమస్తాన్ని సృష్టించగలడు. కనుక ఈ మూలాధారం గురించి చెప్పాలంటే మనకి ఈ వీడియో యొక్క సమయం సరిపడదండి. కొన్ని గంటలు దీని గురించి వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఉంది. దీన్ని క్లుప్తంగా ఈ కొద్ది మాత్రంతో ముగిస్తున్నాను సమయాభావం వలన. మీరు దీనిని ఇలా సాధన చేయండి. మీరు తర్వాత మీకు ఏదైనా సందేహాలు కలిగితే మీరు నాకు ఫోన్ చేసిన వేళ తప్పక మీ యొక్క సందేహాన్ని తీరుస్తానని మనవి చేసుకుంటూ సెలవు. స్వస్తి.